శ్రీ గురుభ్యో నమః. మనం ఈ వీడియోలో shashti tithi గురించిన విషయాలు తెలుసుకుందాం. shashti tithi ప్రాశస్త్యం ఏమిటి? shashti tithi రోజు జన్మించిన వారి గుణగణాలు ఏమిటి? shashti tithi రోజు ఏ పనులు చేయవచ్చు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేవగానే ఆ రోజు పంచాంగ వివరాలు, అంటే పంచ అంటే ఐదు అంగాలు, విభాగాలు అని అర్థము. అవి ఒకటి తిథి, రెండు వారము, మూడు నక్షత్రము, నాలుగు యోగము, ఐదు కరణము. ఇవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. అన్ని శుభకార్యాలకు, వ్యవహారాలకు, ప్రయాణాలకు ఈ పంచాంగ వివరాలు అవసరం. ఇక ఇందులో తిథుల విషయానికి వస్తే మనకు పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు పదహారు తిథులు ఉంటాయి. తిథుల వరుస చక్రం పదిహేను రోజులే అయితే పక్షం రోజుల తర్వాత అమావాస్య తిథి లేదా పౌర్ణమి తిథి ఏదో ఒకటి మాత్రమే వస్తుంది. కాబట్టి పదహారు తిథులు అయ్యాయి. మనం వాడే క్యాలెండరు లేదా పంచాంగంలో సూచించబడేది తిథి అంత్య సమయము. అంటే అక్కడ విధి అని ఉంది అనుకోండి, ఆ సమయానికి విధియ తిథి ముగిసింది అన్నమాట. మనందరం కూడా ఈరోజు తిథి ఏమిటి, ఈ తిథి రోజు ఈ పని చేయవచ్చా లేదా అనే ఒక సందేహంలో ఉంటాము. కాబట్టి ఏ ఏ తిథుల్లో ఏ పనులు చేయవచ్చు మనం ఒక్కొక్క వీడియో చేసి తెలుసుకుంటున్నాం. ఆ క్రమంలో ఈరోజు shashti tithi గురించి తెలుసుకుందాం. చాంద్రమానం ప్రకారం పక్షము రోజులలో shashti tithi ఆరవ తిథి. అధిదేవత కుమారస్వామి. ఈ తిథి ఒక మాసంలో రెండు సార్లు వస్తుంది. ఒకటి బహుళ షష్ఠి, రెండోది శుక్ల షష్ఠి. బహుళ షష్ఠి ఆరవ రోజు వస్తే శుక్ల షష్ఠి ఇరవై ఒకటవ రోజు వస్తుంది. షష్ఠి అనే పదము సంస్కృత సంఖ్యామానం నుండి ఉత్పన్నమైంది. సంస్కృత భాషలో దీని అర్థం ఆరు. ముందుగా మనం ఈ షష్ఠి తిథి రోజు జన్మించిన వారి గుణగణాలేమిటో తెలుసుకుందాం. సాధారణంగా ఈ రోజుల్లో అందరికీ తమ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే తెలుసు, తిథి పెద్దగా తెలియదు. అయితే ఈ పంచాంగ వివరాలు, మీ లగ్నం ఏమిటి, తిథి ఏమిటి, ఇవి తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, అది చూసి తెలుసుకోండి. మీ జన్మతిథి ఏమిటో తెలిసిపోతుంది. ఇక షష్ఠి తిథి రోజు జన్మించిన వారు చాలా శక్తి కలిగిన వారుగా ఉంటారు. సేవకాజనులతో సేవలు అందుకుంటారు. వీరికి ముక్కు మీద కోపం ఉంటుంది. దైవ పూజల యందు ఇష్టం ఉంటుంది. క్షేమము గలవారుగా ఉంటారు. ఇతరులకు ఉపకారం చేసేవారిగా ఉంటారు. కష్టపడి ధైర్యంతో ఏ పనైనా చేయగలిగినటువంటి శక్తివంతులు వీరు. ఇతరులను తమ మాటలతో మెప్పించగలుగుతారు, ఒప్పించగలుగుతారు. కానీ వీరిని మాత్రం సులభంగా ఎవరూ ఒప్పించలేరు. ఇక షష్ఠి తిథి రోజు ఏ పని చేయవచ్చు ఇప్పుడు తెలుసుకుందాం.
నిజానికి ఈరోజు ఏ పని చేసినా పెద్దగా కలిసి రాదు. అందుకే ఈరోజు నూతన కార్యక్రమాలు ప్రారంభించరు. ఒకవేళ తప్పక అమృత ఘడియలు తారాబలం చూసుకొని ప్రారంభించినా ఏదో చిన్న అడ్డంకి మాత్రం వస్తుంది అంటారు. మన జ్యోతిష్శాస్త్రంలో షష్ఠి నాడు ప్రయాణాలు కూడా పూర్వం రోజుల్లో ప్రారంభించేవారు కాదు. కానీ ఎంతో అభివృద్ధి చెందిన ఈ ఆధునిక యుగంలో ప్రతిరోజు ప్రయాణాలు చాలామందికి తప్పనిసరి. షష్ఠి నాడు ప్రయాణం చేస్తే అకాల వైరాలు, కలహం వస్తుంది అంటారు. షష్ఠి రోజు రాత్రి సమయము మంచిది. ఇక షష్ఠి రోజు దైవపరంగా ఎలాంటి ప్రాముఖ్యత ఉన్నది ఇప్పుడు చూద్దాం. ఆశ్వయుజ శుక్ల షష్ఠి రోజు చంద్రషష్ఠి, స్కందషష్ఠి జరుపుకుంటారు. కార్తీక మాసంలో కూడా శుక్ల షష్ఠి రోజు స్కందషష్ఠి పండుగ వస్తుంది. అయితే షష్ఠి తిథికి ఒక విశిష్టత ఉంది. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించినట్లయితే స్వామికి అభిషేకం చేయించడం, ఆ రోజు స్తోత్రపారాయణ చేయడం వంటివి చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం విశేషంగా లభించడంతో పాటు కుజదోషం కూడా తొలగిపోతుంది అని జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడింది. జాతకంలో కానీ గోచారంలో కానీ కుజగ్రహ సంచారం, కుజగ్రహ స్థితి అనుకూలంగా లేనివారు shashti tithi రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయటము, సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణ చేయటము లేదా వినడం వల్ల మీకు ఆ దోషాలు తొలగిపోతాయి. ఇక ఆదివారం మంగళవారంతో కూడిన షష్ఠి రోజు మృత్యుయోగం అంటారు. ఆ రోజు ఏ పని చేయకూడదు. శుక్రవారంతో కూడిన షష్ఠి తిథి రోజు సిద్ధయోగం ఏర్పడుతుంది. ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇవి షష్ఠి తిథి విశేషాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.